సంగారెడ్డి జిల్లా ఖాజాపూర్ గ్రామంలో క్రిస్మస్ వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. చర్చ్పై జెండా కడుతున్న సమయంలో విద్యుత్ షాక్ తగిలి శోభన్ అనే యువకుడు మృతి చెందాడు. ఈ ఘటనలో మరో ముగ్గురు గాయపడ్డారు. గాయపడిన వారిని నారాయణ ఖేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఒకరిపై మెరుగైన వైద్యం కోసం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చర్చ్పై ఉన్న విద్యుత్ తీగలను తొలగించాలంటూ గతంలోనే ఫిర్యాదు చేసినా అధికారులు నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని గ్రామస్తులు ఆరోపించారు.
చర్చి కాడిది వాళ్ళకు ఫోన్ తెలిసి తీసుకోవాలని మస్తు చేసిన మంచి తెలిసి తీసుకోలేరు వాళ్ళు. ఇక ఆరు మంది దెబ్బ తగిలింది, మరసని కరెంట్ తగిలింది. సోపాన్ చనిపోయిండు. సోపాన్ గత చిన్న కూడా దెబ్బ ఆడాడ తగిలింది, బాలయ్యకి తగిలింది. దేవదాస్ సీరియస్ ఉన్నాడు, సంగడి చేసుకుపోయిండు. డికెన్ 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 కూడా తగిలింది. ఆరు మంది తగిలించుకుంటారు. అంత చేసినా కానీ పట్టించుకోలేరు ఎవరు కూడా.
ఖాజాపూర్లో చర్చ్ దగ్గర ఈరోజు పండుగ వాతావరణంలో అక్కడ తోరణాలు కట్టుకుంటూ ఆ జెండాను తీయబోయి మోహన్, శోభన్, దేవదాస్ ఇంకా వారితో పాటు అనుచరులు ఆ జెండాను తీస్తుంటే అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫారం దగ్గరలో ఉండటం వల్ల ఆ జెండా తీసే సందర్భంలోనే ఆ పైపు ఆ వైర్ పైన పడటం, ఆ కరెంటు షాకుతో ఈరోజు శోభన్ ఒక నిరుపేద కుటుంబంలో, ఎస్సీ కుటుంబంలో చదువు చదువుకున్నటువంటి ఈరోజు డిగ్రీ స్థాయిలో చదువుకున్నటువంటి విద్యార్థి ఈరోజు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ ట్రాన్స్ఫారం అక్కడ ఉండటం వల్ల ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రాన్స్ఫారం అక్కడ చర్చ దగ్గర వద్దు, ప్రజలు తిరిగే పర- పరిస్థితి ఉంది, అక్కడికి వెళ్ళి మార్బతుగా దూరం చేయాలి అని ఎన్నిసార్లు కోరినా అక్కడనే ఆ ట్రాన్స్ఫారం ఉండటం వల్ల ఈరోజు వాళ్ళ ప్రాణానికే ముప్పు రావడం జరిగింది. కారణం ఎందుకంటే ఇది ప్రభుత్వమే నిర్లక్ష్యం అనేది చెప్పక తప్పదు.